ఇక అబూజ్ నగర్లో ఎన్కౌంటర్, నలుగురు మావోయిస్టులు మృతి చెందినారట. మొత్తానికి ఎదురు కాల్పుల్లో డిఆర్జీ హెడ్ కానిస్టేబుల్ దుర్మరణం. ఇక ఏకే ఫార్టీ సెవెన్, ఎస్ఎల్ఆర్ పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికి ఛత్తీస్గఢ్ రాష్ట్రం దక్షిణ అబూజ్ దక్షిణ అబూజ్ మడ్ దండకారణ్యంలో శనివారం రాత్రి జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఇక మృతుల్లో ఇద్దరు మహిళా మావోయిస్టులు ఉన్నారు. ఇక ఈ ఎదురు కాల్పుల్లో ఇక డిస్ట్రిక్ట్ రిజర్వ్ గ్రూప్ డిఆర్జీకు కూడా చెందినటువంటి హెడ్ కానిస్టేబుల్ ఆ, సన్ను ఆ, కుర్రాం కూడా చనిపోయారు. ఇక ఆదివారం ఆ, బస్తర్ ఆదివారం నాడు బస్తర్ ఐజీ సుందర్ ఆ, రాజ్ ఎన్కౌంటర్ వివరాలు మీడియాకు వెల్లడించారు. ఇక మావోయిస్టులు దక్షిణ అబూజ్ మడ్ ప్రాంతంలో సమావేశం అయ్యారనేటువంటి పక్కా సమాచారంతో ఇక ఆ, దంతేవాడ, నారాయణపూర్, బస్తర్, ఆ, కొండేగావ్ జిల్లాలకు చెందినటువంటి డిఆర్జీ ఎస్టీఎఫ్లతో కూడినటువంటి వెయ్యి మంది జవాన్లు శనివారం ఇక కూబింగ్ ఆపరేషన్కు ఆ, దిగారట. మొత్తానికి మొత్తానికి అబుజ్ మడ్లో ఎన్కౌంటర్, నలుగురు మావోయిస్టులు మృతి చెందారు అంటూ మొత్తానికి వచ్చినటువంటి వార్త.